ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలని RASS Mala Mahanadu state president RS Ratnakar పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం సాయంత్రం స్థానిక వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ.
Welcome, hearty welcome my dear friends. SC వర్గీకరణ ఉద్యమం దేశవ్యాప్తంగా జరుగుతుంది. నాయుడు గారు చేస్తానంటే కాదని అవునని ఇక్కడే జరిగేది. మోడీ గారు వచ్చిన తర్వాత ఇది దేశవ్యాప్తంగా the sub classification of SCs have the right to do the sub classification అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి దేశవ్యాప్త ఉద్యమం మిత్రులారా, ఆగస్టు 1 క్లబ్లో 2016-15లో 2 సార్లు వచ్చాను. అప్పుడు ఇష్యూ లేదు, ఉన్నప్పటికీ అయినప్పటికీ కూడా ఇన్స్పెక్ట్ ఆఫ్ ఆల్ that. ఓకేనా? తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ ముసుగులో మన సామాజిక వర్గాన్ని కుట్ర చేసి తొక్కేస్తూ ఉన్నాయి మిత్రులారా. ఇకపోతే ఎస్సీ రిజర్వేషన్ పేరులో మనకిచ్చేది peanuts, nothing but spit rice, ఎంగిలి మెతుకులు పడేస్తూ ఉన్నారు మిత్రులారా. 100లో నలుగురికే దీనివల్ల బెనిఫిట్ జరుగుతూ ఉంది. కాబట్టి ఈనాటికి 96% of SC population still at the bottom level, కిందే పేదరికంలో ఉండిపోయారు మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అపూర్వ సహోదరులు చంద్రబాబు నాయుడు, మన రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట. అలాగే మోడీ గారు అయితే దేశం మొత్తం మీద ఉన్నటువంటి ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలకు 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ 4 సీట్లని సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే సబ్ క్లాసిఫికేషన్ అంటే. మనం ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు డెవలప్ అవడానికి వ్యతిరేకం కాదు మిత్రులారా. కుట్రపూరితంగా దళితుల ఐక్యతను దేశవ్యాప్తంగా దెబ్బతీసే విధంగా మరి ఈ సబ్ క్లాసిఫికేషన్ తీసుకొచ్చారు. కాబట్టి మనమంతా ఐక్యంగా పోరాడి దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మాల సోదరులు, బంధువులు, అలాగే ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి వర్గాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఎస్సీ లిస్టులో నిజంగా వాళ్ళని పైకి తీసుకురావాలనుకుంటే ఇంకొక 10% రిజర్వేషన్ పెంచి వాళ్ళకి ఇచ్చేయాలి. లేదా మిగతా కులాలతో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలతో డామినెంట్ కులాలతో పోటీ పడలేకపోతే వారి కోసం స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీ ప్రకటించాలి. కానీ ఎంగిలి మెతుకులు విసిరి ఇదే మీరు పంచుకు చావండి, కొట్టుకు చావండి అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ మిత్రులారా? నేను చెప్పదలుచుకుంది ఒకటే, చంద్రబాబు నాయుడికి, మోడీకి, రేవంత్ రెడ్డికి చెప్పదలుచుకుంది ఒకటే, ఎస్సీ వర్గీకరణ పేరుతో ఎంగిలి మెతుకుల్లో వాటాల కోసం కొట్టుకు చావమంటున్నారు కదా, మీ క్యాబినెట్ పదవుల్లో ఎస్సీ వర్గీకరణ అవసరం లేదా? ఈ దేశంలో భూముల సంపద విషయంలో వర్గీకరణ అవసరం లేదా? అలాగే సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిల విషయంలో వర్గీకరణ అవసరం లేదా? ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే దీని మీద పడతా ఉన్నారు కదా, మీరు చేయొచ్చు, కానీ చేసేదంతా ఇచ్చేదంతా అనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి మిత్రులారా. మీరు My dear Dalit brother, don't think that they can't be change. చట్టాలు అయిపోయినాయి కదా, మరి చేసేదేముందని అనుకోకండి మిత్రులారా. Don't think that that is not to be changed. Is it Gita or Quran or Bible? That is not, that can't be change. ఇదేమన్నా భగవద్గీత ఖురానా మిత్రులారా చేంజ్ చేయలేకపోవడానికి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చేశారు కాబట్టి అనుకోకండి మిత్రులారా. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలు తిరగబడితే ఎవరైనా తోక ముడిచి పారిపోవాల్సిందే. మరి వ్యవసాయ చట్టాలు ఏ విధంగా, వ్యవసాయ చట్టాల విషయంలో ఏ విధంగా రైతులు పోరాటం చేశారో మనం కూడా ఆ దిశగా పోరాటం చేద్దాం రండి మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అని అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఇక్కడైనా రిజర్వేషన్లో బెనిఫిట్ పొందినటువంటి వ్యక్తులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి శాంతియుతంగా పోరాటం చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ డాక్టర్ ఆయన క్లాసిఫికేషన్ కావాలని కొట్లాడారు. దాన్ని సుప్రీంకోర్టు అనుకూలంగా ఆయనకి జడ్జిమెంట్ వచ్చింది. దాని ప్రకారమే చేస్తూ ఉన్నారు కూడా. ఆయన పని అయిపోయింది, మా పని మొదలెట్టాం. వెంకట
రాజ్యసభ ఇచ్చారని మీకు రాజ్యసభ కావాలనుకుంటున్నారు.
నాకు 25, నేను మీకు మీరు తెలిసే ఉంటుంది, నేను కొత్తగా వచ్చిన వ్యక్తిని కాదు. I was the president of Andhra Medical College Visakhapatnam. Rajasekhara Reddy గారు, చంద్రబాబు గారు లైమ్ లైట్లో లేనప్పటి నుంచి I have been moving with them. 25 సంవత్సరాల క్రితమే ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఇస్తానన్నా కూడా వద్దని చెప్పేసి నేను వదిలేశాను మిత్రులారా. ఎందుకంటే I'm a social reformer. ఈ దేశంలో అన్ని కులాలు బాగుండాలి, అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలి. Rule of the law must be there. మరి చట్టం చట్టంలా పనిచేయాలనేటటువంటి పోరాటమే తప్ప వేరొకటి కాదన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను.
అంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ జరగాలని కోరుకుంటున్నారా, వద్దనుకుంటున్నారా?
ఎస్సీ వర్గీకరణ జరగడానికి వీల్లేదు. ఎందుకంటే మాకు ఇచ్చేది ఎస్సీ వర్గీకరణ పేరుతో నలుగురికే. ఈ నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మోడీ గారు దేశవ్యాప్తంగా 1108 ఎస్సీ కులాలకి ఎలా పంచుతారు? Is it possible? అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 59 కులాలకు సమన్యాయం చేస్తామని పంచుతున్నారు. Is it possible? ఇప్పుడు మొన్న జరిగినటువంటి సబ్ క్లాసిఫికేషన్లో రెల్లి సోదరులకు 1% ఇచ్చారు. తర్వాత supreme court what is that empirical data ఎస్సీస్కి సంబంధించి లెక్కలు తీసుకుని చేయమని చెప్పింది. ఇంతవరకు కులగణన అనేది ఈ దేశంలో 1931 బ్రిటిష్ వాళ్ళు తీసిన తర్వాత ఇంతవరకు జరగలేదు. ఎవరు మాలలు ఎంత, మాదిగలు ఎంత, రెల్లి సోదరులు ఎంత అనేది తెలియదు. తెలియకోకుండా ఏదో కాకి లెక్కలు తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చేసి పారేశారు. మరి రెల్లి సోదరులకైతే పూర్తిగా అన్యాయమే. ఎస్సీ వర్గీకరణ అనేది బేసికల్గా అసలు కరెక్ట్ కాదు. మీకు నిజంగా చేయాలనుకుంటే please increase the reservation another 10%, give it to the remaining classes అనేది మా వెర్షన్.